చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్య సమానత్వం స్త్రీ విముక్తి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్య సమానత్వం స్త్రీ విముక్తి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ aidwa,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ aidwa.
నుండి ఇరవై తొమ్మిది వరకు జరిగే బహిరంగ సభలు జయప్రదం చేయాలని కోరుకుంటూ ఈ రోజు వీరనారి ఐలమ్మ భవన్ ముందు aidwa రాష్ట్ర కేంద్రం ఆధ్వర్యంలో పుణ్యవతి గారు జెండా ఎగరేయటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర మహిళలందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే, మహిళా సంఘం aidwa పోరాటాల ద్వారా మాత్రమే మహిళల హక్కులు వచ్చాయి. ఈ రోజు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు చాలా సాధించుకున్నాము. బాల్య వివాహాలు అయితేమి, వితంతు వివాహాలు అయితేమి, ఓటు హక్కు అయితేనేమి, స్థానిక సంస్థల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అయితేనేమి, ఉద్యోగాల రిజర్వేషన్ అయితే ఇవన్నీ సాధించుకున్నాం. కానీ రాజ్యాంగాన్ని తీసేసి మనువాదాన్ని మనువాదంతో పరిపాలన చేస్తాను అని చెప్తున్న కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ గనక అది గనక అమలు చేస్తే ఇప్పటి వరకు సాధించుకున్న హక్కులు కోల్పోయే ప్రమాదం ఉంది. ఇప్పటికీ రాజ్యాంగంలో ఉన్న హక్కుల నేపథ్యంలో మనం అన్ని హక్కులను అనుభవించే హక్కు ఉంది మనకి. కానీ చట్టపరంగా ఉన్నప్పటికీ ఆచరణలో ఏమాత్రం లేని సందర్భం ఇది. అట్లాంటి సందర్భంలో రాజ్యాంగాన్ని తీసేసి మనువాదం తీసుకొస్తే ఉన్న హక్కులన్నీ పోయి కొన్ని వందల సంవత్సరాలకి ఆడవాళ్ళని వెనక్కి నెట్టే దౌర్భాగ్య పరిస్థితి ఈ దేశంలో నెలకొనబోతుంది. ఇట్లాంటి సందర్భంలో ఈ సమాజాన్ని కాపాడే శక్తి ఒక అమ్మకి మాత్రమే ఉంది. అందుకే అమ్మల సంఘం లాంటి ఐద్వాలో అమ్మలందరూ కూడా భాగస్వాములు కావాలని మన కోసం పోరాడే ఈ మహిళా సంఘ జాతీయ మహాసభల్ని విజయవంతం చేయటము అంటే మన కోసం, మన బిడ్డల కోసం, మన మనవరాళ్ళ కోసం, మన కొడుకుల కోసం, మన తండ్రి కోసం, మన తాత కోసం అనే అర్థం తీసుకొని రేపు ఇరవై ఐదో తారీఖు జరిగే బహిరంగ సభని లక్షలాదిగా వచ్చి జయప్రదం చేయాలని కోరుకుంటూ మన కోసం మాత్రమే మనం బయటికి రావాలని విజ్ఞప్తి చేస్తూ చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్య సమానత్వం స్త్రీ విముక్తి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రజాస్వామ్య సమానత్వం స్త్రీ విముక్తి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జిందాబాద్ aidwa,
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్ aidwa.